దేవర సినిమా విడుదల సమయంలో క్యాన్సర్తో బాధపడుతున్న కౌశిక్ అనే ntr ఫ్యాన్ మాటలు వైరల్ అయ్యాయి. దేవర సినిమా చూసే వరకు బ్రతికించు అంటూ తల్లిని వేడుకున్న కౌశిక్ వీడియోలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ కావడంతో ntr స్పందించారు. వెంటనే కౌశిక్తో ఆ వీడియో కాల్లో మాట్లాడడంతో పాటు ఆస్పత్రికి అయ్యే మొత్తం బిల్లును చెల్లిస్తాను అంటూ హామీ ఇచ్చారు. అన్నట్టుగానే కౌశిక్ ఆస్పత్రి బిల్లులు అన్ని ntr చెల్లించారు. కౌశిక్ తాజాగా ఆస్పత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యాడు. ntr నటించిన దేవర సినిమా ప్రమోషన్స్ పీక్స్ లో ఉన్న సమయంలో కౌశిక్ అనే నందమూరి ఫ్యాన్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. క్యాన్సర్ తో బాధపడుతున్న కౌశిక్ తను ntr నటించిన దేవర సినిమా చూసేంత వరకు బ్రతకాలని కోరుకుంటున్నానని, అప్పటి వరకు బ్రతికించు అమ్మా అంటూ తల్లిని వేడుకున్న వీడియోలు సోషల్ మీడియా పోస్టులు తెగ వైరల్ కావడంతో అందరికీ తెలిసింది. ఆ సమయంలో ntr పెద్ద మనసు చేసుకుని స్వయంగా కౌశిక్ తో వీడియో కాల్ మాట్లాడడం మాత్రమే కాకుండా అతడికి కావాల్సిన వైద్య సేవలు అన్నిటినీ తాను చెల్లిస్తానంటూ హామీ ఇచ్చారు. దేవర సినిమా విడుదల తర్వాత ఈ విషయంపై పెద్దగా చర్చ సాగలేదు. కౌశిక్ ఆరోగ్యం గురించి అప్డేట్ లేదు. ఉన్నట్టుండి కౌశిక్ తల్లి మీడియా ముందుకు వచ్చి ntr మాట ఇచ్చి ఇప్పుడు స్పందించడం లేదంటూ మాట్లాడడం చర్చనీయాంశం అయింది. ntr హామీ ఇచ్చినా తామే ఆస్పత్రి బిల్లులు చెల్లించినట్లు పేర్కొంది. ఇంకా భారీ మొత్తంలో బిల్లులు చెల్లించాల్సి ఉందని, డిశ్చార్జ్ కోసం వెయిట్ చేస్తున్నామని ఆమె మీడియా ముందు చెప్పారు. ఈ విషయం ntr వరకు చేరవేయడంలో గంటల వ్యవధిలోనే కౌశిక్ ఆస్పత్రి బిల్లులు మొత్తం చెల్లించారు. దీంతో కౌశిక్ ఆస్పత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యాడు. ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. అయితే తన కొడుకు వైద్యం కోసం సాయం చేస్తానని చెప్పి ntr రూపాయి కూడా సాయం చేయలేదని మీడియాకి ఎక్కిన కౌశిక్ తల్లి ntr సాయం చేసి ఆస్పత్రి బిల్లులు చెల్లించడంతో ntr కి ధన్యవాదాలు తెలిపింది. ఆస్పత్రి నుంచి డిశ్చార్జ్ అవుతున్నామని ఆనందం వ్యక్తం చేసింది. అయితే తాను ఎక్కడా ntr గురించి తప్పుగా మాట్లాడలేదని, తప్పుగా అర్థం చేసుకున్న వారంతే అంటూ పొలిటికల్ లీడర్ రేంజ్ లో చాలా తెలివిగా మాట్లాడింది కౌశిక్ తల్లి. దేవర సినిమా విడుదల సమయంలో క్యాన్సర్ తో బాధపడుతున్న కౌశిక్ అనే ntr ఫ్యాన్ మాటలు వైరల్ అయ్యాయి. దేవర సినిమా చూసే వరకు బ్రతికించు అంటూ తల్లిని వేడుకున్న కౌశిక్ వీడియోలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ కావడంతో ntr స్పందించారు. వెంటనే కౌశిక్తో ఆ వీడియో కాల్లో మాట్లాడడంతో పాటు ఆస్పత్రికి అయ్యే మొత్తం బిల్లును చెల్లిస్తాను అంటూ హామీ ఇచ్చారు. అన్నట్టుగానే కౌశిక్ ఆస్పత్రి బిల్లులు అన్ని ntr చెల్లించారు. కౌశిక్ తాజాగా ఆస్పత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యాడు. ntr నటించిన దేవర సినిమా ప్రమోషన్స్ పీక్స్ లో ఉన్న సమయంలో కౌశిక్ అనే నందమూరి ఫ్యాన్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. క్యాన్సర్ తో బాధపడుతున్న కౌశిక్ తను ntr నటించిన దేవర సినిమా చూసేంత వరకు బ్రతకాలని కోరుకుంటున్నానని, అప్పటి వరకు బ్రతికించు అమ్మా అంటూ తల్లిని వేడుకున్న వీడియోలు సోషల్ మీడియా పోస్టులు తెగ వైరల్ కావడంతో అందరికీ తెలిసింది. ఆ సమయంలో ntr పెద్ద మనసు చేసుకుని స్వయంగా కౌశిక్ తో వీడియో కాల్ మాట్లాడడం మాత్రమే కాకుండా అతడికి కావాల్సిన వైద్య సేవలు అన్నిటినీ తాను చెల్లిస్తానంటూ హామీ ఇచ్చారు. దేవరా సినిమా విడుదల తర్వాత ఈ విషయంపై పెద్దగా చర్చ సాగలేదు. కౌశిక్ ఆరోగ్యం గురించి అప్డేట్ లేదు. ఉన్నట్టుండి కౌశిక్ తల్లి మీడియా ముందుకు వచ్చి ntr మాట ఇచ్చి ఇప్పుడు స్పందించడం లేదంటూ మాట్లాడడం చర్చనీయాంశం అయింది. ntr హామీ ఇచ్చినా తామే ఆస్పత్రి బిల్లులు చెల్లించినట్లు పేర్కొంది. ఇంకా భారీ మొత్తంలో బిల్లులు చెల్లించాల్సి ఉందని, డిశ్చార్జ్ కోసం వెయిట్ చేస్తున్నామని ఆమె మీడియా ముందు చెప్పారు. ఈ విషయం ntr వరకు చేరవేయడంలో గంటల వ్యవధిలోనే కౌశిక్ ఆస్పత్రి బిల్లులు మొత్తం చెల్లించారు. దీంతో కౌశిక్ ఆస్పత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యాడు. ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. అయితే తన కొడుకు వైద్యం కోసం సాయం చేస్తానని చెప్పి ntr రూపాయి కూడా సాయం చేయలేదని మీడియాకి ఎక్కిన కౌశిక్ తల్లి ntr సాయం చేసి ఆస్పత్రి బిల్లులు చెల్లించడంతో NTR కి ధన్యవాదాలు తెలిపింది. ఆస్పత్రి నుంచి డిశ్చార్జ్ అవుతున్నామని ఆనందం వ్యక్తం చేసింది. అయితే తాను ఎక్కడా ntr గురించి తప్పుగా మాట్లాడలేదని, తప్పుగా అర్థం చేసుకున్న వారంతే అంటూ పొలిటికల్ లీడర్ రేంజ్ లో చాలా తెలివిగా మాట్లాడింది కౌశిక్ తల్లి. దేవర సినిమా విడుదల సమయంలో క్యాన్సర్తో బాధపడుతున్న కౌశిక్ అనే ntr ఫ్యాన్ మాటలు వైరల్ అయ్యాయి. దేవర సినిమా చూసే వరకు బ్రతికించు అంటూ తల్లిని వేడుకున్న కౌశిక్ వీడియోలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ కావడంతో ntr స్పందించారు. వెంటనే కౌశిక్తో ఆ వీడియో కాల్లో మాట్లాడడంతో పాటు ఆస్పత్రికి అయ్యే మొత్తం బిల్లును చెల్లిస్తాను అంటూ హామీ ఇచ్చారు. అన్నట్టుగానే కౌశిక్ ఆస్పత్రి బిల్లులు అన్ని ntr చెల్లించారు. కౌశిక్ తాజాగా ఆస్పత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యాడు. ntr నటించిన దేవర సినిమా ప్రమోషన్స్ పీక్స్ లో ఉన్న సమయంలో కౌశిక్ అనే నందమూరి ఫ్యాన్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. క్యాన్సర్ తో బాధపడుతున్న కౌశిక్ తను ntr నటించిన దేవర సినిమా చూసేంత వరకు బ్రతకాలని కోరుకుంటున్నానని, అప్పటి వరకు బ్రతికించు అమ్మా అంటూ తల్లిని వేడుకున్న వీడియోలు సోషల్ మీడియా పోస్టులు తెగ వైరల్ కావడంతో అందరికీ తెలిసింది. ఆ సమయంలో ntr పెద్ద మనసు చేసుకుని స్వయంగా కౌశిక్ తో వీడియో కాల్ మాట్లాడడం మాత్రమే కాకుండా అతడికి కావాల్సిన వైద్య సేవలు అన్నిటినీ తాను చెల్లిస్తానంటూ హామీ ఇచ్చారు. దేవరా సినిమా విడుదల తర్వాత ఈ విషయంపై పెద్దగా చర్చ సాగలేదు. కౌశిక్ ఆరోగ్యం గురించి అప్డేట్ లేదు. ఉన్నట్టుండి కౌశిక్ తల్లి మీడియా ముందుకు వచ్చి ntr మాట ఇచ్చి ఇప్పుడు స్పందించడం లేదంటూ మాట్లాడడం చర్చనీయాంశం అయింది. ntr హామీ ఇచ్చినా తామే ఆస్పత్రి బిల్లులు చెల్లించినట్లు పేర్కొంది. ఇంకా భారీ మొత్తంలో బిల్లులు చెల్లించాల్సి ఉందని, డిశ్చార్జ్ కోసం వెయిట్ చేస్తున్నామని ఆమె మీడియా ముందు చెప్పారు. ఈ విషయం ntr వరకు చేరవేయడంలో గంటల వ్యవధిలోనే కౌశిక్ ఆస్పత్రి బిల్లులు మొత్తం చెల్లించారు. దీంతో కౌశిక్ ఆస్పత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యాడు. ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. అయితే తన కొడుకు వైద్యం కోసం సాయం చేస్తానని చెప్పి ntr రూపాయి కూడా సాయం చేయలేదని మీడియాకి ఎక్కిన కౌశిక్ తల్లి ntr సాయం చేసి ఆస్పత్రి బిల్లులు చెల్లించడంతో NTR కి ధన్యవాదాలు తెలిపింది. ఆస్పత్రి నుంచి డిశ్చార్జ్ అవుతున్నామని ఆనందం వ్యక్తం చేసింది. అయితే తాను ఎక్కడా ntr గురించి తప్పుగా మాట్లాడలేదని, తప్పుగా అర్థం చేసుకున్న వారంతే అంటూ పొలిటికల్ లీడర్ రేంజ్ లో చాలా తెలివిగా మాట్లాడింది కౌశిక్ తల్లి. దేవర సినిమా విడుదల సమయంలో క్యాన్సర్ తో బాధపడుతున్న కౌశిక్ అనే ntr ఫ్యాన్ మాటలు vairal అయ్యాయి. దేవర సినిమా చూసే వరకు బ్రతికించు అంటూ తల్లిని వేడుకున్న కౌశిక్ వీడియోలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున vairal కావడంతో ntr స్పందించారు. వెంటనే కౌశిక్ తో ఆ వీడియో కాల్లో మాట్లాడడంతో పాటు ఆసుపత్రికి అయ్యే మొత్తం బిల్లును చెల్లిస్తాను అంటూ హామీ ఇచ్చారు. అన్నట్టుగానే కౌశిక్ ఆసుపత్రి బిల్లులు అన్ని ntr చెల్లించారు. కౌశిక్ తాజాగా ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యాడు. ntr నటించిన దేవర సినిమా ప్రమోషన్స్ పీక్స్ లో ఉన్న సమయంలో కౌశిక్ అనే నందమూరి ఫ్యాన్ వీడియో సోషల్ మీడియాలో vairal అయింది. క్యాన్సర్ తో బాధపడుతున్న కౌశిక్ తను ntr నటించిన దేవర సినిమా చూసేంత వరకు బ్రతకాలని కోరుకుంటున్నానని, అప్పటి వరకు బ్రతికించు అమ్మా అంటూ తల్లిని వేడుకున్న వీడియోలు సోషల్ మీడియా పోస్టులు తెగ vairal కావడంతో అందరికీ తెలిసింది. ఆ సమయంలో ntr పెద్ద మనసు చేసుకుని స్వయంగా కౌశిక్ తో వీడియో కాల్ మాట్లాడడం మాత్రమే కాకుండా అతడికి కావాల్సిన వైద్య సేవలు అన్నిటినీ తాను చెల్లిస్తానంటూ హామీ ఇచ్చారు. దేవర సినిమా విడుదల తర్వాత ఈ విషయంపై పెద్దగా చర్చ సాగలేదు. కౌశిక్ ఆరోగ్యం గురించి అప్డేట్ లేదు. ఉన్నట్టుండి కౌశిక్ తల్లి మీడియా ముందుకు వచ్చి ntr మాట ఇచ్చి ఇప్పుడు స్పందించడం లేదంటూ మాట్లాడడం చర్చనీయాంశం అయింది. ntr హామీ ఇచ్చినా తామే ఆసుపత్రి బిల్లులు చెల్లించినట్లు పేర్కొంది. ఇంకా భారీ మొత్తంలో బిల్లులు చెల్లించాల్సి ఉందని, డిశ్చార్జ్ కోసం వెయిట్ చేస్తున్నామని ఆమె మీడియా ముందు చెప్పారు. ఈ విషయం ntr వరకు చేరవేయడంలో గంటల వ్యవధిలోనే కౌశిక్ ఆసుపత్రి బిల్లులు మొత్తం చెల్లించారు. దీంతో కౌశిక్ ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యాడు. ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. అయితే తన కొడుకు వైద్యం కోసం సాయం చేస్తానని చెప్పి ntr రూపాయి కూడా సాయం చేయలేదని మీడియాకి ఎక్కిన కౌశిక్ తల్లి ntr సాయం చేసి ఆసుపత్రి బిల్లులు చెల్లించడంతో ntr కి ధన్యవాదాలు తెలిపింది. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అవుతున్నామని ఆనందం వ్యక్తం చేసింది. అయితే తాను ఎక్కడా ntr గురించి తప్పుగా మాట్లాడలేదని, తప్పుగా అర్థం చేసుకున్న వారంతే అంటూ పొలిటికల్ లీడర్ రేంజ్ లో చాలా తెలివిగా మాట్లాడింది కౌశిక్ తల్లి. దేవర సినిమా విడుదల సమయంలో క్యాన్సర్ తో బాధపడుతున్న కౌశిక్ అనే ntr ఫ్యాన్ మాటలు vairal అయ్యాయి. దేవర సినిమా చూసే వరకు బ్రతికించు అంటూ తల్లిని వేడుకున్న కౌశిక్ వీడియోలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున vairal కావడంతో ntr స్పందించారు. వెంటనే కౌశిక్ తో ఆ వీడియో కాల్లో మాట్లాడడంతో పాటు ఆసుపత్రికి అయ్యే మొత్తం బిల్లును చెల్లిస్తాను అంటూ హామీ ఇచ్చారు. అన్నట్టుగానే కౌశిక్ ఆసుపత్రి బిల్లులు అన్ని ntr చెల్లించారు. కౌశిక్ తాజాగా ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యాడు. ntr నటించిన దేవర సినిమా ప్రమోషన్స్ పీక్స్ లో ఉన్న సమయంలో కౌశిక్ అనే నందమూరి ఫ్యాన్ వీడియో సోషల్ మీడియాలో vairal అయింది. క్యాన్సర్ తో బాధపడుతున్న కౌశిక్ తను ntr నటించిన దేవర సినిమా చూసేంత వరకు బ్రతకాలని కోరుకుంటున్నానని, అప్పటి వరకు బ్రతికించు అమ్మా అంటూ తల్లిని వేడుకున్న వీడియోలు సోషల్ మీడియా పోస్టులు తెగ vairal కావడంతో అందరికీ తెలిసింది. ఆ సమయంలో ntr పెద్ద మనసు చేసుకుని స్వయంగా కౌశిక్ తో వీడియో కాల్ మాట్లాడడం మాత్రమే కాకుండా అతడికి కావాల్సిన వైద్య సేవలు అన్నిటినీ తాను చెల్లిస్తానంటూ హామీ ఇచ్చారు. దేవర సినిమా విడుదల తర్వాత ఈ విషయంపై పెద్దగా చర్చ సాగలేదు. కౌశిక్ ఆరోగ్యం గురించి అప్డేట్ లేదు. ఉన్నట్టుండి కౌశిక్ తల్లి మీడియా ముందుకు వచ్చి ntr మాట ఇచ్చి ఇప్పుడు స్పందించడం లేదంటూ మాట్లాడడం చర్చనీయాంశం అయింది. ntr హామీ ఇచ్చినా తామే ఆస్పత్రి బిల్లులు చెల్లించినట్లు పేర్కొంది. ఇంకా భారీ మొత్తంలో బిల్లులు చెల్లించాల్సి ఉందని, డిశ్చార్జ్ కోసం వెయిట్ చేస్తున్నామని ఆమె మీడియా ముందు చెప్పారు. ఈ విషయం ntr వరకు చేరవేయడంలో గంటల వ్యవధిలోనే కౌశిక్ ఆస్పత్రి బిల్లులు మొత్తం చెల్లించారు. దీంతో కౌశిక్ ఆస్పత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యాడు. ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. అయితే తన కొడుకు వైద్యం కోసం సాయం చేస్తానని చెప్పి ntr రూపాయి కూడా సాయం చేయలేదని మీడియాకి ఎక్కిన కౌశిక్ తల్లి ntr సాయం చేసి ఆస్పత్రి బిల్లులు చెల్లించడంతో ntr కి ధన్యవాదాలు తెలిపింది. ఆస్పత్రి నుంచి డిశ్చార్జ్ అవుతున్నామని ఆనందం వ్యక్తం చేసింది. అయితే తాను ఎక్కడా ntr గురించి తప్పుగా మాట్లాడలేదని, తప్పుగా అర్థం చేసుకున్న వారంతే అంటూ పొలిటికల్ లీడర్ రేంజ్ లో చాలా తెలివిగా మాట్లాడింది కౌశిక్ తల్లి. దేవర సినిమా విడుదల సమయంలో క్యాన్సర్తో బాధపడుతున్న కౌశిక్ అనే ntr ఫ్యాన్ మాటలు వైరల్ అయ్యాయి. దేవర సినిమా చూసే వరకు బ్రతికించు అంటూ తల్లిని వేడుకున్న కౌశిక్ వీడియోలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ కావడంతో ntr స్పందించారు. వెంటనే కౌశిక్తో ఆ వీడియో కాల్లో మాట్లాడడంతో పాటు ఆస్పత్రికి అయ్యే మొత్తం బిల్లును చెల్లిస్తాను అంటూ హామీ ఇచ్చారు. అన్నట్టుగానే కౌశిక్ ఆస్పత్రి బిల్లులు అన్ని ntr చెల్లించారు. కౌశిక్ తాజాగా ఆస్పత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యాడు. ntr నటించిన దేవర సినిమా ప్రమోషన్స్ పీక్స్ లో ఉన్న సమయంలో కౌశిక్ అనే నందమూరి ఫ్యాన్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. క్యాన్సర్ తో బాధపడుతున్న కౌశిక్ తను ntr నటించిన దేవర సినిమా చూసేంత వరకు బ్రతకాలని కోరుకుంటున్నానని, అప్పటి వరకు బ్రతికించు అమ్మా అంటూ తల్లిని వేడుకున్న వీడియోలు సోషల్ మీడియా పోస్టులు తెగ వైరల్ కావడంతో అందరికీ తెలిసింది. ఆ సమయంలో ntr పెద్ద మనసు చేసుకుని స్వయంగా కౌశిక్ తో వీడియో కాల్ మాట్లాడడం మాత్రమే కాకుండా అతడికి కావాల్సిన వైద్య సేవలు అన్నిటినీ తాను చెల్లిస్తానంటూ హామీ ఇచ్చారు. దేవర సినిమా విడుదల తర్వాత ఈ విషయంపై పెద్దగా చర్చ సాగలేదు. కౌశిక్.